మీ మేనిఫెస్టేషన్ అంటే మీరు కోరుకున్న కోరిక నెరవేరాలి అంటే మీరు ఎలా మేనిఫెస్టేషన్ చేయాలి అన్న విషయం మీద ఈ వీడియో నేను చేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్ మీకు చాలా బాగా హెల్ప్ అవుతాయి. మరి ఈ రోజు టాపిక్లోకి వెళ్ళే ముందు కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే, ఇంకా పాత వాళ్ళు చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోలేదు. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక్కసారి చెక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే యూట్యూబ్లో ఉన్న హైప్ అనే ఆప్షన్ క్లిక్ చేసి మ్యాక్సిమం పాయింట్స్ ఇచ్చారు అంటే ఈ వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. Thank you universe. Manifestation కరెక్ట్గా పనిచేయాలి అంటే మీ కోరిక వైపు ఫస్ట్ పాయింట్ చూడండి. ఫస్ట్ పాయింట్ మేనిఫెస్టేషన్ కరెక్ట్గా జరగాలి అంటే మొదటి పాయింట్ ఏంటంటే మీ కోరిక వైపు ఒక క్లారిటీ, స్పష్టత ఉండాలి. ఒక క్లారిటీ అనేది ఉండాలి. ఎందుకంటే ఒక క్లారిటీ లేకపోతే యూనివర్స్ దాన్ని రిసీవ్ చేసుకోలేదు. అర్థం చేసుకోండి. అంటే డబ్బు కావాలి, జాబ్ కావాలి, మంచి లైఫ్ కావాలి. ఫర్ ఎగ్జాంపుల్ డబ్బు కావాలి అంటే డబ్బు కావాలి అంటే సరిపోతుందా? మేనిఫెస్టేషన్ అంటే ఎఫర్మేషన్ చెప్పుకుంటే సరిపోతుందంటే కాదు. డబ్బు ఎంత కావాలి, ఎందుకు కావాలి, ఎప్పుడు లోపు కావాలి, వస్తే ఏం చేస్తాం అన్న దానిపైన ఒక క్లారిటీ, స్పష్టత అన్నది చాలా ఇంపార్టెంట్. అలాంటప్పుడు మాత్రమే యూనివర్స్ ఆ మేనిఫెస్టేషన్ రిసీవ్ చేసుకుంటుంది. రెండవ పాయింట్ ఏంటంటే నమ్మకం, బిలీఫ్. నువ్వు పొందగలవు అని నమ్మితేనే నువ్వు కోరుకున్నది నీ దగ్గరికి వస్తుంది. డబ్బు కావాలి అని మేనిఫెస్టేషన్ చేస్తూ డబ్బు గురించి మీ కోరిక పెట్టుకుంటూ దాని గురించే మేనిఫెస్టేషన్ చేస్తూ మనసులో డబ్బు గురించి నెగిటివ్ ఆలోచనలు, డబ్బున్న వాళ్ళు చెడ్డవాళ్ళు, డబ్బు అనేది చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తుంది అనే నెగిటివ్ ఆలోచన డబ్బు గురించి ఉంటే మరి ఒక్కసారి ఆలోచించండి. డబ్బు గురించి ఇలాంటి నెగిటివ్ ఆలోచనలు పెట్టుకొని ఇంకా నేను డబ్బుని అట్రాక్ట్ చేస్తాను అంటే అది కరెక్ట్ అయిన మేనిఫెస్టేషన్ అవుతుందా? కాదు. కాబట్టి ఒక కరెక్ట్ బిలీఫ్తో డబ్బును నేను సొంతం చేసుకోగలను, డబ్బును నేను పొందడానికి అర్హుడను అన్న ఫీలింగ్ని మీరు యాడ్ చేయండి. ఆటోమేటిక్గా డబ్బు ఫ్లో, మనీ ఫ్లో మీ లైఫ్లోకి వస్తుంది. అందుకే సెకండ్ పాయింట్ బిలీఫ్, నమ్మకం. మూడవ పాయింట్ ఎమోషన్, భావోద్వేగం అంటారండి. ఎమోషన్ అంటే మీరు కోరుకున్నది మీ దగ్గరికి రాదు. మీరు దేనిపైన ఫ్రీక్వెన్సీ పెడతారో, దేని వైపు ఎమోషన్ యాడ్ చేస్తారో అది మాత్రమే దగ్గరికి వస్తుంది. గుర్తుపెట్టుకోండి. మీరు కావాలనుకుంటే మాత్రం రాదు. మీరు దేనిపైన ఎమోషన్ పెడతారో అది మాత్రమే మీ దగ్గరకు వస్తుంది. అలా ఉండాలంటే ఒక ఫ్రీక్వెన్సీ, మీకు కావాల్సినది మీ దగ్గరికి పొందినట్టు ఒక ఫీల్, అనుభూతి, ఎమోషన్ మేనిఫెస్టేషన్ చేసేటప్పుడు ఇవి యాడ్ చేయాలి.
మళ్ళీ రిపీట్ చేస్తున్నా, మీరు కోరుకున్నది మీ దగ్గరికి రాదు. మీరు దేని వైపు అయితే ఎమోషన్ యాడ్ చేస్తారో, దేని వైపు అయితే మీరు ఫీలింగ్ పెడతారో అది మీ దగ్గరికి వస్తుంది. అది డబ్బు అయినా, మీరు కోరుకున్న లైఫ్ పార్ట్నర్ అయినా, లేదంటే మంచి ఆరోగ్యమైనా. నేను ఎప్పుడూ అనారోగ్యంగా ఉంటాను, నొప్పులు, ఆ నొప్పి ఈ నొప్పి అని తలుచుకుంటూ నేను ఆరోగ్యంగా ఉండాలి అని కోరుకుంటే ఎలా సరిపోతుందండి? గుర్తుపెట్టుకోండి, ఇది జస్ట్ చాలా బెస్ట్ ఎగ్జాంపుల్. ఆరోగ్యంగా ఉండాలి అని కోరుకుంటూ ఉంటారు, కానీ మనసులో ఎప్పుడు ఆ నొప్పి, ఈ నొప్పి, అది నడవలేకపోతున్నా, ఇది చేయలేకపోతున్నా, బ్యాక్ పెయిన్, ఇలాగా ఎమోషన్ యాడ్ చేస్తుంటే మీరు ఆరోగ్యంగా ఉండాలి అన్నది కరెక్ట్ మేనిఫెస్టేషన్ అవుతుందా? ఒకసారి అర్థం చేసుకోండి. అంటే ఎమోషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకొక పాయింట్ ఏంటంటే అలైన్మెంట్, సమన్వయం. అంటే మీ మాటలు, మీ ఆలోచనలు, మీ భావాలు ఒక అలైన్మెంట్లో ఉండాలి, అంటే ఒక వేలో ఉండాలి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మంచి రిలేషన్షిప్ కావాలి, అందరి దగ్గర ప్రేమను పొందాలి అని అనుకుంటాం, అది ఒక కోరిక అనుకోండి. మరి మీ ఆలోచన ఏంటంటే అందరూ నన్ను మోసం చేస్తున్నారు, అందరూ నన్ను వాడుకొని వదిలేస్తున్నారు అని ఫీల్ అయితే మీరు కరెక్ట్ అయిన అలైన్మెంట్ పెట్టినట్ట. అంటే మీ మాటలు ఒక మంచి రిలేషన్షిప్ కావాలి, మీ ఆలోచనలు డిఫరెంట్గా అందరూ నన్ను మోసం చేస్తున్నారు అని అంటే అది కరెక్ట్ అయిన అలైన్మెంట్లో ఉన్నట్టేనా? కాదు కదా. అందుకే మీ మాటలు, మీ ఆలోచనలు, మీ భావాలు ఇవన్నీ కూడా కరెక్ట్ అయిన అలైన్మెంట్లో పెడితే అప్పుడు మీరు అనుకున్న మేనిఫెస్టేషన్ నెరవేరుతుంది. అప్పుడు యూనివర్సు దానిని చాలా ఈజీగా రిసీవ్ చేసుకొని, అది మీరు రిలేషన్షిప్ గురించైనా అవ్వచ్చు, డబ్బు గురించైనా అవ్వచ్చు, ఏదైనా సరే అలైన్మెంట్, సమన్వయం అనేది చాలా ఇంపార్టెంట్. అందుకే మనిషి తాను కోరుకున్నది కాకుండా తను ఏదైతే ఫీల్ అవుతున్నాడో దానినే ఎక్కువగా ఆకర్షిస్తాడు. అందుకే లోపల ఏదో మారాలి, లోపట ఏదో హీలింగ్ జరగాలి. అది జరిగినప్పుడు మాత్రమే మీ కోరిక, మీ ఆలోచనలు, మీ భావాలు అన్నీ ఒక లైన్లోకి వచ్చి మేనిఫెస్టేషన్ అనేది అద్భుతంగా జరుగుతుంది. కోరిక వైపు క్లారిటీ ఎలాగుండాలంటేనండి, చాలా సింపుల్గా ఒక ఎగ్జాంపుల్ చెప్తే, మీరు ఒక రెస్టారెంట్కి వెళ్ళారు. రెస్టారెంట్కి వెళ్ళి కూర్చుంటే వెయిటర్ మీ దగ్గరకు వచ్చాడు. సార్ ఆర్డర్ సార్ అంటాడు. ఆర్డర్ ప్లీజ్ అనగానే మీరు ఏదో ఆలోచిస్తూ ఇడ్లీ, పూరి, దోశ, పెసరట్టు అంటే ఒక క్లారిటీ లేకుండా మీరు కనుక ఉంటే వెయిటర్ ఏమంటాడంటే సింపుల్గా, సార్ ముందు మీరు డిసైడ్ అవ్వండి, నేను ఈ లోపల పక్క టేబుల్కి వెళ్ళొస్తాను అంటాడు. అవునా కాదా?
చూడండి, చాలా సింపుల్ ఎగ్జాంపుల్. అలాగే మనం యూనివర్స్కి కరెక్ట్గా అడగాల్సినది దానిపైన మనం ఒక క్లారిటీ లేకపోతే మరి యూనివర్స్ ఎలా రిసీవ్ చేసుకుంటుంది, మనకి ఇవ్వడం పైన యూనివర్స్ ఎలా పనిచేస్తుంది అంటే ఎంత క్లారిటీగా మన గోలు పైన మనం పెట్టుకుంటామో, ఎంత క్లారిటీగా మనం దానిని ఫీల్ అవుతామో అప్పుడు ఆటోమేటిక్గా యూనివర్స్ అది మనకి ఇచ్చే పనిలో ఉంటుంది. మీ జీవితంలో ఐదు మెయిన్ పాయింట్స్ పైన ఫోకస్ చేయండి. ఆరోగ్యం, డబ్బు, రిలేషన్షిప్, కెరియర్, అలాగే స్పిరిచువాలిటీ. చూడండి, ఎందుకు ఈ ఐదు పాయింట్స్ పైన ఫోకస్ చేయమంటున్నానంటే, ఆరోగ్యం ఉండి డబ్బు లేకపోతే ఏదో లోటు, డబ్బు ఉండి మంచి రిలేషన్షిప్ లేకపోతే డబ్బుండి ఉపయోగం ఏంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, అర్థం చేసుకోండి. ఎందుకంటే ఈ ఐదు ఎలిమెంట్స్ పైన మీరు కరెక్ట్ అయిన ఫోకస్, ఆరోగ్యం, ఐశ్వర్యం, కెరియర్, మంచి రిలేషన్షిప్, అలాగే స్పిరిచువాలిటీ. ఎందుకంటే ఇవన్నిటి మీద ఫోకస్ చేసి మీకు ఒక్కొక్క దాంట్లో ఏమేమి కావాలి, ఆరోగ్యపరంగా ఎంత ఆరోగ్యంగా ఉండాలి, డబ్బు పరంగా ఎంత డబ్బు కావాలి, రిలేషన్షిప్ పరంగా మీ రిలేషన్షిప్ ఎంత బాగుండాలి ఫ్యామిలీ మెంబర్స్తో, కెరియర్ పరంగా ఏ పొజిషన్లో ఉండాలి, స్పిరిచువాలిటీ పరంగా అంటే ఆధ్యాత్మికంగా అవ్వచ్చు, లేదంటే ఇలా యూనివర్స్ని లవ్ చేస్తూ యూనివర్స్తో మమేకం అవ్వడానికి, యూనివర్స్తో కనెక్షన్ తీసుకోవడానికి మీరు చెప్పే ప్రయత్ చేసే ప్రయత్నం అవ్వచ్చు, ఏ విధంగా ఉండాలి. ఇలాగ ఒక్కొక్క దానిపైన ఒక్కొక్క గోల్ లాగా పెట్టుకొని అప్పుడు దానిని మేనిఫెస్టేషన్ చేసే క్రమంలో ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ కనుక మీరు పర్ఫెక్ట్గా ఫాలో అవ్వగలిగితే అప్పుడు కదా రియల్ మేనిఫెస్టేషన్ మనిషి జీవితంలో ఉన్నత స్థితికి వెళ్ళిన ఫీలింగ్ వస్తుంది. ఎందుకంటే ఒకటి ఉండి ఒకటి లేకపోతే కరెక్ట్ కాదు కదా. అన్నిటికీ మూలం డబ్బే, అందులో ఎటువంటి అనుమానం లేదు. మరి ఆ డబ్బు ఒక్కటి వస్తే కాదు కదా, దానితో పాటు ఒక ప్యాకేజ్ లాగా మంచి రిలేషన్షిప్, అద్భుతమైన ఆరోగ్యం, సూపర్ డూపర్ సక్సెస్ ఇవి కూడా వస్తే ఆటోమేటిక్గా అన్నీ మారిపోతాయి. ఎందుకంటే మనం మ్యాక్సిమం ఎప్పుడూ ప్రయారిటీ ఇచ్చేది డబ్బు గురించే, డబ్బుకే మెయిన్ ప్రయారిటీ ఇస్తాం, అందులో ఎటువంటి అనుమానం లేదు. కాకపోతే డబ్బు గురించి ప్రయారిటీ ఇస్తూనే డబ్బు గురించి చాలా తక్కువగా ఆలోచిస్తూ ఉంటాం. ఇంకా క్లియర్గా చెప్పాలంటే చూడండి, మన ఇండియన్ సినిమాలో సినిమాల్లో ఎలా చూపిస్తారంటే డబ్బున్న వాడిని, కోటేశ్వరిని ఎప్పుడు విలనగానే చూపిస్తారండి. డబ్బున్నవాడు విలనా అంటే అది ఒక నెగిటివ్ ఎమోషన్ కదా. డబ్బున్నవాడు రాజు, కింగ్. ఎలా ఉంటాడండి? చిటికేస్తే పది మంది వస్తారు. దేని బట్టి వస్తారు? డబ్బును బట్టి. కాకపోతే డబ్బున్నవాడు విలన కాదు, హీరో.
కాకపోతే సినిమాలో విలన్గా చూపిస్తారు. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇది ఒక నెగిటివ్ బిలీఫ్ లాగా మైండ్లో ఉండిపోతే మీరు దాని నుంచి బయటికి రాలేరు. కాబట్టి ఆలోచనలు మారాలి, మనం చూసే విధానం మారాలి. ఇప్పుడు నేను చెప్పిన ఫైవ్ పాయింట్స్ కొన్ని ఉన్నాయి, వాటిపైన ఫోకస్ పెడుతూ మేనిఫెస్టేషన్ చేయాలి అంటే ఒక క్లియర్ క్లారిటీతో ఉంటూ దానికి కరెక్ట్ అయిన ఎమోషన్ యాడ్ చేసి చూడండి, నాకు వచ్చింది అనే నమ్మకాన్ని, బిలీఫ్ను కనుక దానికి జోడించారు అంటే వాటిలన్నిటినీ ఒక కరెక్ట్ అయిన అలైన్మెంట్లో పెడితే అప్పుడు పర్ఫెక్ట్ మేనిఫెస్టేషన్ అవుతుంది. మీరు అనుకున్నది అతి తొందరలోనే మీ సొంతం అవుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు వస్తూ ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.